తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టనున్న సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరించడంలో భాగంగా తూర్పు గోదావరి జిల్లా దేవరపల్లి మండలం ఎర్రన్నగూడ గ్రామంలో tdp శ్రేణులు ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు.
ఈ సందర్భంగా tdp నాయకులు పెన్మత్స సుబ్బరాజు మాట్లాడుతూ గత ఎనిమిది రోజులుగా ఇంటింటికి వెళ్లి tdp ప్రవేశపెట్టనున్న సంక్షేమ పథకాల వల్ల సామాన్యులకు అందే లబ్ధి గురించి వివరిస్తూ గ్యారంటీ సర్టిఫికేట్ అందజేస్తున్నామని, చంద్రన్న ఆరు పథకాల పట్ల ఆకర్షితులైన ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని, రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం విజయం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఏంటంటే మేజర్ గా ఫస్ట్ మూడు గ్యాస్ సిలిండర్లు అమ్మా. మీకు మూడు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తారు. అది కాకుండా ఆడవాళ్ళందరికీ ఆర్టీసీ ప్రయాణం ఫ్రీ. అది కాకుండా ఇప్పుడు ఏమవుతుంది, పిల్లలకి అమ్మఒడి ఒకరికే పడుతుంది. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పడుతుంది. అది కా అది కాకుండా ఆడబిడ్డ నిధి కింద మీకు పదిహేను వందలు పడుతుంది నెలకి.
అకౌంట్లో పడిపోతుంది.
మీరు ఒకరికి కాదు, ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళ నుండి యాభై తొమ్మిది ఏళ్ళు లోపు అందరికీ పదిహేను వందలు పడుతుంది.
ప్రతి ఆడపిల్లకి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వాళ్ళందరికీ కూడా డబ్బులు పడతాయమ్మా.
ఏమా ఎవరో చదువుకుని నిరుద్యోగులు ఉన్నారనుకో, నిరుద్యోగ వృత్తి కింద మూడు వేలు పడుతుంది. ఉద్యోగాలు చదివి
చదువుకున్న ఉద్యోగాలు.
ఏమ్మా ఇగో మీకు పిల్లలు ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు, ఒకటే ఇంట్లో ఉన్నారంటే స్థలం ఇచ్చే బాధ్యత మాది. ఈ స్థలాల ఈ స్థలాలన్నీ తెలుగుదేశం గవర్నమెంట్ ఇచ్చే స్థలాలు ఇవన్నీ, అవునా కదా?
అంతేనండి.
అవునా? ఈ ఐదేళ్ళలో ఒక స్థలం ఇచ్చారా? ఎవరికైనా ఒక స్థలం ఇచ్చారా?
లేదండి ఊళ్ళో.
ఊళ్ళో ఈ ఊళ్ళో ఒక స్థలం కూడా ఇవ్వలేదు. మనం వచ్చిన తర్వాత ఖచ్చితంగా స్థలం ఇచ్చే బాధ్యత మాది. పొలాలు కొన్ని స్థలం ఇస్తాం, పొలాల్లో కాదు. ఏమా మర్చిపోదు,
దగ్గరలో.
ఊరి పక్కనే.
ఊ దగ్గర ఏమా మర్చిపోదు. అందరూ కలిసి సైకిల్ గుర్తు కొట్టేసి బాబు గారిని నగ్గించాలి. ఏమా
ఇప్పుడు పెన్షన్ కూడా వాలంటీర్లు ఎవరు తెస్తున్నారు, వాళ్ళే ఇచ్చేస్తారు. మీకేం?
అందరికీ నమస్కారం. ఈరోజు ఎర్రగూడెం గ్రామం ఎస్సీపేటలో తిరగడం జరుగుతుంది తెలుగుదేశం పార్టీ తరఫున. మా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం మరియు బాబు గారు ఇచ్చిన సూపర్ సిక్స్ భవిష్యత్ గ్యారంటీ అందరికీ వివరించడం జరిగింది. ఈ వివరిస్తున్నప్పుడు లాస్ట్ ఎనిమిది రోజుల నుంచి ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రజల స్పందన చాలా బాగుంది. అందరూ కూడా దీన్ని స్వాగతిస్తున్నారు. ఈ నిరంకుశ పాలన నుంచి ఎప్పుడు బయటపడదామని అందరూ ఆశిస్తున్నారు. కాబట్టి ఈ ఈరోజు గ్రామ ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ సూపర్ సిక్స్ ని మీరందరూ కూడా తెలుసుకుని వచ్చే ఎన్నికల్లో ఈ సైకో పాలన దించి తెలుగుదేశం పాలన తీసుకురావాలని మిమ్మల్ని అందరినీ అభ్యర్థించడం జరుగుతుంది. నమస్కారం.